హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథంలో ఆరో అధ్యాయము ఇరవయో వచనంలో మరి దేవుడు యెహోషువతో చెప్తున్నాడు, మీరు రోజు ఒకసారి ఏడు దినములు ఆరు దినములు తిరగండి యెరికో చుట్టూ, రోజుకొకసారి. ఏడో దినమున మరి నేను చెప్పినప్పుడు ఏడో దినమున ఏడు సార్లు తిరగాలి. తర్వాత నేను చెప్పినప్పుడు మీరు ఆర్భాటంతో కేకలు వేయాలా, యాజకులు బూర బూరలు ఊదాలా అని చెప్తాడు. ఆ ప్రకారమే ఏడో దినమున బూ యాజకులు బూరలు ఊదిండ్రు, ప్రజలందరూ కూడా కేకలు వేసిండ్రు. ఆ కేకల శబ్దంకు మరి ఆ యొక్క యెరికో గోడలు పడిపోయినాయి. యెరికో గోడలు పడిపోయినట్టుగా అక్కడ గ్రంథంలో రాయబడి ఉన్నది. మరి దేవుడు దేవునికి ఇష్టమే కాబట్టి కేకలు వేయమన్నాడు. మరి దేవునికి శక్తి లేదా? కేకలు వేయకుండా ఏది లేకున్నా కానీ నిశ్శబ్దంగా ఉంటే, మరి మెల్లగా కుసుండి గులిగినట్టు మూలిగినట్టు ప్రార్థన చేసుకుంటుంటే నేను వడగొడతాను అనలేదు. ఎందుకు అనలేదు? బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళైతే కేకలు వేసుడు దేవునికి ఇష్టము, దేవుణ్ణి ఘనపరచుడు, అరిసి దేవుణ్ణి మహిమపరచుడు దేవునికి ఇష్టం. కాబట్టి ఆయన చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఇంత అంత కాదు కదా. ఒక మనిషి మానవుడే ఘనత కోరుకుంటున్నాడు, నన్ను ఘనపరిస్తే బాగుండు, వాళ్ళని హెచ్చిస్తే సంబరపడతాడు, ఆనందిస్తాడు. దేవుడు మరి అలాంటిగా కోరుకోడు. ఇంత చేసిన దేవుడు, సమస్తాన్ని సృష్టించి మన కొరకు పానం పెట్టి తిరిగి లేచిన దేవుడు, ఆయన చేసిన మేలు ఇంత అంత కాదు, మరి మనం వర్ణించలేము, వివరించలేము. హల్లెలూయా. మరి కేకలు లేవు, అది తప్పు ఇది తప్పు అనేటోళ్ళకు బుద్ధి జ్ఞానం ఉన్నట్టేనా? అర్థం చేసుకోవాలా. బైబిల్ చదువుతుండ్రా మరి చదువుతలేరా? హల్లెలూయా.